నాని వాళ్ళు ఏం చేస్తున్నాము?
నేను సంక్రాంతి పండగ కదా నాన్న, చెగొడిలు చేద్దామని చేస్తున్నా.
అవునా?
ఇప్పుడు ఈ చెగోడీలకు ఏమేమి పడతాయో నేను చెప్తాను. ఇగో ఫస్ట్ నేను తొందర తొందరగానే ఈ బియ్యం పిండి పోసుకున్నా. ఇదిగో బియ్యం పిండి, ఇది 4 డబ్బాలు. ఇగో ఈ డబ్బాతోటి 4 డబ్బాలు తీసుకున్నా. ఇందులో సాల్ట్, ఉప్పు, కారము, కొంచెం పసుపు వేసిన. ఇప్పుడు మనము ధనియాల పొడి వేసుకుందాం. కొంచెము కొంచెం ధనియాల పొడి.
అండ్ నాని 1 టీ స్పూనా 1 టేబుల్ స్పూనా?
ఇది 1 టీ స్పూన్ నాన్న.
ఓకే, సో 1.5 టీ స్పూన్ వేసుకోవాలి.
ఒకటి పావు వేసిన. ఇప్పుడు మనము ఓం వేసుకుందాము.
వామన చెకోడీలలో?
వాము వాము చెగోడీలకు వాము బాగుంటుంది.
అవునా?
ఓం వేసుకోవాలి.
నేనైతే కడుపు చెప్పినప్పుడు తినాలనుకున్నా.
వామ అట్లా ఏం కాకుండా మంచి ఈజీ డైజెషన్. ఇట్లా ఇప్పుడు ఇట్లా నలిపేసుకోవాలి ఓము. తర్వాత జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర కూడా అట్లనే ఇంత వేస్తున్నా, ఇట్లనే వేసుకోవాలి. ఇట్లా నలిపేసుకుంటే ఏంటంటే దాని స్మెల్ అదంతా మనకు బయటకు వచ్చేస్తుంది.
నాకు ఇప్పటికి కూడా ఫుల్ వామో ఇంకా జీలకర్ర స్మెల్ వస్తుందని.
అట్లనే వస్తుంది. అట్లా అందుకనే చేతిలో వేసుకొని నలిచేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము నువ్వులు యాడ్ చేసుకుందాం. నువ్వులు వేసుకుందాం ఇందులో.
ఓకే,
ఇదిగో నువ్వులు, ఇది మన ఇష్టము. దీనికి ఎక్కువ తక్కువ కొలత ఏముండదు.
నువ్వులు వేసుకోకపోయినా ఏం కాదా?
వేసుకోవాలి, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే మనకి పిండి ఇది దీంతో 4 డబ్బాలు తీసుకున్నా కదా, ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కలుపుకోవాలి. అయితే దీంతో 4 డబ్బాలు కొంచెం తక్కువే తీసుకున్నాను వాటరు. మనం వాటర్ మరిగించుకొని అందులో ఇదంతా కలిపేసి ఈ పిండి అందులో కలిపేసుకోవాలి. ఇందులో వాటర్ ఇందులో పోసి కలిపేసుకున్నా సరే, కలిపేసుకొని కొంచెం అంతగా కలిపి మళ్ళీ తక్కువ పడితే మనం చల్లటి నీళ్ళతోటి కలుపుకోవచ్చు అన్నమాట. అందుకని ఇప్పుడు వాటర్ నేను పొయ్యి మీద పెట్టుకున్నాను, ఇక్కడ మరుగుతున్నాయి. ఇంకా ఇదంతా కలిపేసుకొని పెట్టుకుందాం మనం.
ఓకే,
కలిపేసుకోవాలి ఇట్లా. మనం ఇవన్నీ ఇందులో వేసేసుకున్నాం కదా, ఇందులో అల్లం వెల్లిపాయ అవన్నీ వేయము.
ఎందుకు వేయరు చెగోడీలో?
చెగోడీలలో అవసరం లేదు.
ఇంతేనా? అయిపోయిందా చెగోడి?
చెగోడీలు అంటే పిండి రెడీ చేసుకుంటున్నాం మనం ఇప్పుడు.
ఇది పిండి ముద్దలు ఎలా అవుతుంది? మొత్తం పౌడర్ పౌడర్ ఉంది కదా.
వాటర్ పోసుకుంటున్నాం కదా, బాయిల్ వాటరు.
మిల్క్ వేసుకోరా కేక్ లాగా?
ఆహా, ఇది కేక్ కాదు, చెగోడీలు.
చెగోడీలు కానీ గట్టికి కావడానికి ఏదైనా వేసుకోవచ్చా?
హాట్ హాట్.
గట్టికి కావడానికి ఏదైనా వేసుకోవచ్చా? ఓన్లీ వాటర్ వేసుకోవాలా?
ఓన్లీ వాటర్ వేసుకోవాలి.
ఓకే.
ఇదిగో ఈ నీళ్ళు మసిలినవి, మనము మంచిగా బాయిల్డ్ అయిన నీళ్ళు ఇంట్లో పోసేస్తున్నాను నేను.
చాలా వేడిగా ఉన్నాయి కదా ఇవి.
వేడిగా ఉన్నాయి, అందుకే చేయి పెట్టద్దు.
ఇక్కడ పొంగ ఇదేంటిది ఇట్లా పొంగల్ పొంగల్ వచ్చింది, బబుల్ బబుల్.
పొంగులు బబుల్స్ వచ్చినాయి. ఇప్పుడు మనం పిండి ఉంటుంది కదా, ఏమన్నా వాటర్ పడుతుంటే అది పైకి వచ్చేస్తుంది. ఇదంతా ఇట్లా మంచిగా ఇట్లా కలిపేసుకోవాలి.
ఓకే.
ఇదిగో ఈ వేడి నీళ్ళు పోసి ఇలా కలిపేసుకోవాలి. దీన్ని అంతా ఒక 5 నిమిషాలు దీన్ని ఇట్లా అదిమేసి రెస్ట్ ఇవ్వాలన్నమాట. దీనికి మూత పెట్టేసి.
ఓకే. మూత ఎందుకు పెడతారు?
ఇటు స్వీట్లలో పాలు పోసుకుంటారు, స్వీట్ ఐటమ్స్లోనే పాలు పోస్తారు. హాట్ ఐటెంలో కారంకి సంబంధించిన వాటిలల్లో పాలు పోయరు.
ఓకే. ఓకే.
అర్థమైందా? ఇప్పుడు వేడి నీళ్ళు పోసి మనం ఇంకా కొంచెం ఇట్లా అయినాక కొద్దిగా మనము ఇదంతా ఇట్లా అదిమి పెట్టేసుకుందాం. ఇట్లా ఇదేంటంటే మంచిగా కొంచెం కుక్ అయినట్టుగా అయిపోతుంది పిండి అంతా ఆ వేడికి. ఇది మూత
నాని కానీ నువ్వు చపాతీ చేసే ముద్ద లెక్క వస్తుందని నువ్వు రాలే. చపాతీ చేసే
తర్వాత కొంచెం కొంచెం తీసుకొని
మనమే చేసుకోవాలా అలా?
మనమే పిండి వేరే తాంబాలంలో కొంచెం తీసుకొని కొంచెం తడి చేయి అనుకొని ఇట్లా కలిపేసుకొని అప్పుడు చెగోడీలు చేసుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టి ఒక 5 నిమిషాలు దీనికి రెస్ట్ ఇద్దాం.
ఓ.
ఇదిగోండి 5 మినిట్స్ తర్వాత ఇట్లా ఉంది. దీన్ని ఇట్లా మనం కొంచెము ఇంకా కాలుతుంది, కొద్దిగా వాటర్ వేసుకుంటా కలిపేసుకోవాలి. కొంచెమే పడతాయి, ఎక్కువ పట్టవు. చూసిండ్రా, ఇట్లా ఇట్లా ముద్దలాగా కలిపేసుకోవాలి. అంతా కలిపేసుకొని అంతా ఒకసారి కలుపునక్కర్లేదు మనకి. ఇది కొంచెం ఈ కొంచెం కలిపేసుకొని మనము చేగోడీలా ఇట్లా చేగోడీలు చేసుకున్న తర్వాత మళ్ళీ మిగతాది మళ్ళీ చేసుకోవచ్చు.
ఇదిగో చూసిండ్రు కదా, ఇట్లా అన్నీ ఇట్లా నేనైతే ఈ ప్లాట్ఫామ్ మీదనే ఈడనే చేస్తున్నాను. ఇది ఇట్లా తాల్చుకోవాలి, ఇట్లా దగ్గరకని ఇట్లా చేసుకోవాలి. కొన్ని అయినాక క్లాత్ మీద వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా చేసుకున్న తర్వాత అప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి, అంతే. ఇంకా మనకు చెగోడీలు అంటే దీంట్లో కొందరు ఇట్లా తాల్చేటప్పుడే కొంచెం పప్పు నానబెట్టేసి ఇట్లా పైకి వెళ్ళి అంటేటట్టుగానే చేసుకుంటారు. నేను పప్పు అయితే ఏం వేయలేదు, కాలడం లేటుగా కాలుతాయి. ఇప్పుడు నువ్వులు వేసి చేసుకుంటున్నా ప్లెయిన్ ఇట్లనే. మళ్ళీ డీప్ ఫ్రై చేద్దాం, అన్నీ అయినాక డీప్ ఫ్రై చేసుకుందాం మనం. ఇదిగోండి, ఇగో ఇట్లా అన్నీ చేసుకొని ఇప్పుడు మనము నూనెలో వేస్తాం. నూనె కాగింది, మనం నూనె పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అన్నీ ఇవి ఇట్లా వేసుకుందాము ఒకసారికి. కొంచెం తక్కువ మంట మీద కాల్చేసుకోవాలి. చూసింది కదా ఇట్లా ఇట్లా కాలుతుంది. ఇదిగో చూసిండ్రు కదా, మన చెగోడీలన్నీ రెడీ అయిపోయినాయి.
నాని, ఇప్పుడు నేను టేస్ట్ చేయవచ్చా? చాలా రుచికరంగా ఉన్నాయి.
టెంప్టింగ్గానే ఉన్నాయి, చేసుకోవచ్చు. టేస్ట్ చూడు కిట్టు, టేస్ట్ ఎట్లా ఉన్నాయో, మంచిగా క్రిస్పీగా వచ్చినాయా చెప్పు.
చాలా బాగున్నాయి నాని. ఇంకా కొంచెం వేడిలో తిన్నామనుకో సూపర్ ఉండేవి. ఇప్పుడు చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి.
సౌండ్ వస్తుందా? Okay.
Please do like, share and subscribe. Thank you for watching.